జా జాతీయ ఉపాధి హామీ కూలీలకు శుభవార్త. మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలి. పూర్తిగా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది నేను ఏం చెప్తున్నానో. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ఇది ఉపాధి కూలీలకు డబ్బుల విషయము. కొంత అమౌంట్ కూలీలకు నిలబడడం జరిగింది వాళ్ళ పని వేతనాలు. అది రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి అది తొందరగా వారి వారి ఖాతాలలోకి ఉపాధి జాతీయ ఉపాధి హామీ కూలీల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయబోతోంది. అది కూడా చాలా తొందరగా జరగబోతోంది. వారం నుంచి పది రోజుల్లో ఖచ్చితంగా వారి వారి ఖాతాల్లోకి రాబోతోంది. అందుకోసమని ఉపాధి హామీ కూలీలకు తెలియడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది మీకు నచ్చితే గిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మీ లై మీరు లైక్ కొట్టడం వల్ల పక్కవారికి చేరుతుంది. అదేవిధంగా మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. ఉపాధి హామీ డబ్బులు మొత్తం మీ అకౌంట్లలో ఒక వారం పది రోజుల్లో పడబోతూ ఉంది.